తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం తంటికొండ గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారిలో ఉన్న సీఎండి లేఅవుట్ ప్రాంగణంలో బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో రాజమండ్రి సన్స్టార్ ఆసుపత్రి వారిచే ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. Critical care, neuro surgery, neurology, general medicine, nephrology, dialysis, general surgery, urology, orthopaedic, gynaecology, vascular surgery వ్యాధులకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు అందజేశారు. ఈ ఉచిత వైద్య శిబిరానికి సుమారు చుట్టుపక్కల గ్రామాల నుంచి 200 మంది వచ్చి పరీక్షలు నిర్వహించుకొని ఉచితంగా మందులు తీసుకున్నారని వైద్యులు తెలిపారు.
జై జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. మేము గోకవరం గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. గోకవరం గ్రామంలో ఈ సిఎండి గ్రూప్ అనేది నా వ్యాపార ప్రాంగణం. ఇది రాజకీయ పార్టీకి అలాగే భారతీయ జనతా పార్టీ ఆఫీస్ కార్యాలయానికి అలాగే నా వ్యాపార కార్యాలయానికి ప్రదేశం ఇది. ఇది గోకవరం నుంచి తంటికొండ వెళ్ళే రూట్లో ఉంది సిఎండి ప్రాంగణం ఇది. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి 32 కిలోమీటర్ల దూరంలో ఉంది ఇది. ఈరోజు సన్స్టార్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో వారి యొక్క సహృదయంతో ఎండి గారు మీ doctor Sudhakar madam, doctor Preethi and Harish, ఈ సన్స్టార్ హాస్పిటల్ యొక్క ఆధ్వర్యం నుంచి ఈ డాక్టర్ ప్రముఖమైన డాక్టర్స్ మనకి ఇక్కడికి వచ్చారు. వారి ఆధ్వర్యంలో ఈ రోజున మెగా మెడికల్ క్యాంప్ ఒకటి మా ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతుంది. అది ఇంత వర్షంలో కూడా చాలా ప్రాముఖ్యత కలిగిన విధంగా ప్రజలు స్పందనతోటి వర్షం పడుతున్నా కానీ ప్రజలు వచ్చి ఇక్కడ డాక్టర్ని కలవడం, వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని వివరించి, గొప్ప విషయం ఏంటంటే సన్స్టార్ హాస్పిటల్స్ వారి యొక్క మెడికల్ బృందాన్ని పంపించడమే కాకుండా మెడిసిన్స్ కూడా వారు ఫ్రీగా సప్లై చేయడం అనేది వారి పెద్ద హృదయానికి ఇది ఒక విశిష్టమైన స్థానం ఇది దాంట్లో. సో మేమందరం కలిసి ఇక్కడ ఈ మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి ఇంత వర్షంలో కూడా ప్రజలు భారీగా రావడం, ఇక్కడ వైద్య పరీక్షలు చేయించుకోవడం, ఫ్రీగా మెడిసిన్స్ తీసుకోవడం, వాళ్ళ ప్రజల్లో కూడా వాళ్ళ గుండెల్లో కూడా సన్స్టార్ హాస్పిటల్స్ వైపు ఇంత మంచి వాళ్ళు సేవ చేస్తారని చెప్పిన ప్రాధాన్యత వాళ్ళ ప్రజలు కూడా తెలుసుకోవడం, అలాగే అదేవిధంగా మేము ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడు చేయడమే కాకుండా దాదాపుగా ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తాం. బంగారు వరలక్ష్మి కార్యక్రమం ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవబోతుంది. అలాగే మాకు మహిళలకి పట్టు చీరలు ఇచ్చే కార్యక్రమం, జాతరలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ఈ అన్న రైస్ పంపిణీ కార్యక్రమం అనేది దాదాపు 200 కుటుంబాలకి 3 నియోజకవర్గాల్లో కూడా వెళుతుంది. ఇలాంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు సన్స్టార్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో మేము కలిసి ఈ మెగా క్యాంప్, మెడికల్ క్యాంప్ నిర్వహించడం అనేది మా అదృష్టంగా భావిస్తూ ఈ క్యాంపుని విజయవంతంగా సాయంత్రం వరకు పూర్తి చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.
ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి సంబంధించి డెలివరీలకు కానీ, ఒకవేళ వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకుందాం అనుకున్నా, కొంతమందికి ఆరోగ్యశ్రీ కార్డు లేకపోయినా, ఏదన్నా ఇలాంటి కార్డ్స్ లేకుండా డబ్బులు ఎక్కువైపోతే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోతాను ఎవరన్నా బాధపడుతుంటే, అలాంటి ఏమైనా ఆలోచనలు ఉంటే కనుక మా హాస్పిటల్కి వస్తే మేడం గైనకాలజిస్ట్ మేడం 24/7 ఉంటారు. కంబాల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఎవరు వచ్చినా సరే మేము తక్కువ ప్రైస్కి, వీలైనంత తక్కువగా వాళ్ళకి భారం పడకుండా, వైద్యం అనేది భారం పడకుండా తక్కువ ప్రైస్లో చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా హాస్పిటల్ సన్ స్టార్ హాస్పిటల్ ఆనంద్ రీజెన్సీకి ఆపోజిట్గా ఉంటుంది, రాజమండ్రి కంబాల చెరువు దగ్గర ఉంటుంది. సన్ స్టార్ హాస్పిటల్ అనేది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. సో ఎలాంటి కేసు వచ్చినా సరే మేము తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. అందుకని చెప్పేసి ప్రతి మంగళవారం కూడా మా హాస్పిటల్లో ఎవరైనా ఓపీ చూపించుకోవడానికి ఏదైనా ఇబ్బందితో వస్తే కనుక కంబాల శ్రీనివాసరావు గారి పేరు చెప్తే ఓపీ ఫీజు లేకుండా ఫ్రీగానే మేము హాస్పిటల్లో వైద్యం చేస్తాం.
జనరల్ గైనకాలజికల్ చెకప్ ఖచ్చితంగా చేసుకోవాలి. లేకపోతే రెగ్యులర్గా ఇలాగా పోస్ట్ మెనపాజల్ సిమ్టమ్స్ చాలా చాలా వరకు అవాయిడ్ చేసేస్తూ ఉంటారనమాట. సో రెగ్యులర్గా బోన్స్ అవి వీక్ అయిపోవడం, చిన్న చిన్న ఫ్రాక్చర్స్ అయిపోవడం అదంతా చాలా కామన్గా చూస్తాం. సో ఇది అవాయిడ్ చేయకూడదు అనేది ఈ రోజున ఇప్పుడు నేను చూసిన క్యాంప్లో నా చిన్న మెసేజ్.
ఉచిత మెగా మెడికల్ క్యాంపులో ఇంత వాతావరణం బాగోకపోయినా ఇప్పటి వరకు అయితే 100 రిజిస్ట్రేషన్స్ పైన అయినాయండి. ఇంకా అబౌట్ 200 ఉంటారని చెప్పేసి ఇక్కడ పబ్లిక్ అయితే అంటున్నారు. సో అదేవిధంగా ఇందులో మన సన్స్టార్ హాస్పిటల్ తరపు అయితే ఉచితంగా మనం మందులు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చిన పేషెంట్లకి ఫ్రీగా బ్లడ్ షుగర్ టెస్టులు కానీ, బీపీ కానీ, ఈసీజీ కానీ, 2D కూడా సన్స్టార్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచితంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా అదర్ then scans ఏదైనా ఉంటే సార్ వాళ్ళ హాస్పిటల్కి పంపించి వాళ్ళకి తగినంతలోనే సర్జరీస్ రిక్వైర్మెంట్ ఉన్న, టెస్టుల రిక్వైర్మెంట్ ఉన్న చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి వాతావరణం, ఇలాంటి గ్రామంలో ఇంత మంచి మెగా మెడికల్ క్యాంపు కంబాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో పెట్టడం మాకు ఎంతో ఆనందకరంగా ఉంది.